భారత్లో ఉగ్రదాడులకు కుట్ర. రిపబ్లిక్ డే టార్గెట్గా టెర్రర్ అటాక్ జరిగే అవకాశం ఉందని నిఘా వర్గాలు హెచ్చరించాయి.
ఆపరేషన్ సింధూర్తో చావు తప్పి కన్నులొట్టపోయినా సరే పాక్ మళ్లీ తోకజాడిస్తోంది. బార్డర్లో కయ్యానికి కాలు దువ్వడమే కాకుండా చొరబాట్లకు ప్రయత్నిస్తోంది. రిపబ్లిక్ డే టార్గెట్ గా ఉగ్రమూకలు భారత్లో టెర్రర్ అటాక్ కు కుట్ర పన్నారని భారత ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించాయి. ఖలిస్తాన్ టెర్రర్ గ్రూపులతో పాటు బంగ్లాదేశ్ కు చెందిన భారత వ్యతిరేక శక్తులు ఢిల్లీ సహా ప్రముఖ నగరాల్లో ఉగ్రదాడులకు ప్రయత్నించవచ్చని నిఘా వర్గాలు అప్రమత్తం చేశాయి. పంజాబ్, హర్యానా, రాజస్థాన్, యూపీలో టెర్రరిస్టులు తమ నెట్వర్క్ ను విస్తరిస్తున్నారని ఆయా రాష్ట్రాలను అలర్ట్ చేశాయి. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో బార్డర్లో పాక్ డ్రోన్లు చక్కర్లు కొట్టడం కలకలం రేపింది. డ్రోన్ కదలికల్ని గుర్తించిన వెంటనే భద్రతా అధికారులు అప్రమత్తమయ్యారు. డ్రోన్ నుంచి జారిపడ్డ వస్తువుల్ని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్, ఆయుధాలను డ్రోన్ల ద్వారా జారవిడుస్తున్నట్టు గుర్తించారు. చొరబాట్లను భద్రతా బలగాలు తిప్పికొట్టాయి. లేటెస్ట్ గా నిఘా వర్గాల హెచ్చరికతో జనవరి 26న రిపబ్లిక్ డే వరకు కశ్మీర్ అంతటా నిఘా కట్టుదిట్టం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. సరిహద్దు గ్రామాల్లో ఉగ్రవాదుల కోసం అణు అణువు జల్లెడబడుతున్నారు. మరోవైపు బంగ్లాదేశ్ టెర్రర్ గ్రూపులు భారత్లో దాడులకు పాల్పడే ఛాన్స్ ఉందన్న నిఘా వర్గాల హెచ్చరికలతో ఈశాన్య రాష్ట్రాలు కూడా అప్రమత్తమయ్యాయి.